ప్రభుత్వ ఉద్యోగులు అనేక సంఘాలు వారి నాయకులు వీరందరూ రోజున ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలుపుతున్నందుకు మనసు మీ అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు క్షమించిన సంఘాల నాయకులు ఇచ్చినప్పుడు మొదటి రోజు ఛార్జ్ తీసుకున్నప్పుడు చాలామంది ఎక్కువ వచ్చేయటం వల్ల నాకు నాకు ప్రత్యేకమైన ఇబ్బంది ఉంటుంది సో దాంట్లో మీ సంఘాల నాయకులు కలుసుకోలేకపోయారు కలుసుకోలేకపోయాను దానికి క్షమించాలి అందుకని వెంటనే నా దృష్టికి రాగానే వెంటనే మీకు ఫోన్ చేసి మీతో మాట్లాడినట్టు అంటే నా ఉద్దేశం ఏంటంటే నిర్లక్ష్యం చేసే వ్యక్తిని కాదని చెప్పడానికి చిన్న చూపు చూపు చూసే వ్యక్తిని కాదు మీ సమస్య నా సమస్య అది చాలాసార్లు సభలో చెప్పాను కానీ ఇప్పుడు ప్రత్యేకించి ఛార్జ్ తీసుకున్న తర్వాత మీకు మళ్ళీ మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను మీకు మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తిని మీ సమస్యల్ని పరిష్కరించడం ఎంత త్వరగా పరిష్కరించడం అనేది నా ఒక్కడి చేతిలో లేదు కానీ మీ సమస్యల్ని వినగలిగే శక్తి ఉన్నవాడిని ముందు సమస్యని వింటే పరిష్కారం దొరుకుతుంది వినటానికి అలసట అందరికీ సో నేను మీకు ప్రత్యేకించి తెలియజేసుకునేది నేను వినే వ్యక్తిని ఇందాక మీ సహచరులు ఎవరు వచ్చి ఇక్కడికి ఇచ్చారు సహచరులు అది ఖచ్చితంగా యుద్ధ ప్రాతిపాదికను మీరు ఆ సమస్యను పరిష్కరిస్తాను మీరు వచ్చి ఇచ్చారు ఇలాంటివి చేయడానికంటే నాకు మీరు ఇందాక ముందు సంఘాలు పెద్దలు కూడా మాట్లాడుతూ చాలామంది గతంలో కూడా మీరు సమ్మెలు గత ప్రభుత్వం మీద మా కోపం ఉంది మీకు ఈ ప్రభుత్వం మీద మీరు మాట్లాడుతూ ఉన్నారు ఒక్కటి ఏంటంటే ఇది అందరం కలిసి పనిచేయాలి మినిస్ట్రీ కానీ ఉద్యోగులు కానీ గతంలో ఎవరు ఎలా చేశారో నాకు తెలీదు మీరు అందరూ వింటా ఉంటే నేను సమస్యలు వింటా ఉన్నా కాకపోతే ఇది చాలా పురాతనమైన చాలా బలమైన వ్యవస్థ చాలా పాత వ్యవస్థ ఇది ప్రతిసారి వ్యవస్థకి ఒక తుప్పు పట్టుబడి పట్టేస్తాం దీన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది దీనిని సమస్యలు ఏమైతే ఉన్నాయో మీ అందరికీ ప్రతి ప్రతి సంఘం తరఫున ఇది ప్రత్యేకించి ఒక ఓవరాల్గా మేము ఇలా చేయదలుచుకున్నాం మా సమస్యలు ఇవి లేదంటే మేము ఇలా నిలబడతాం కొంచెం ఇవన్నీ చెప్తా ఉన్నారు నేను మీకు ఈరోజు మాటిస్తున్నాను పంచాయతీ పనులతో పాటు మీ సమస్యలను కూడా నేను వినే వ్యక్తిని నేను ప్రత్యేకించి ఏ సంఘాలకు సంబంధించి ఆ సంఘానికి ప్రత్యేకించి ఒక టైంని అలాట్ మరి కాకపోతే నాకున్న సమస్య ఏంటంటే అందరూ కొంచెం ప్రిపేర్ అయ్యారు బాగా అంటే నేను చాలా శాఖలు ఉన్నాయి మిగతా పనులు కూడా చూసుకోవాలి కాబట్టి మీరు బాగా ప్రిపేర్ అయ్యి వచ్చి ఒక పరిష్కార మార్గం కూడా తీసుకెళ్ళండి దాదాపు ఇలా ఆలోచించవచ్చు ఇలా చేయొచ్చు ఇందాక మీరు మాట్లాడుతూ అన్నారు గత ప్రభుత్వం అంటే అంతకుముందు రెండు వేల పద్నాలుగు రోజు వచ్చినప్పుడు మా మీద కొంచెం ఉంది అన్నట్టుగా మీరు అన్నారు ఇందాక అది అంటే భయపెట్టేవాడికి భయపడతారు కానీ కొంచెం ఓపిరింగ్ సహజ సహజంగా కొంచెం వినే వాళ్ళతోటి ఎక్కువ ఆ బాధ మేము గత ప్రభుత్వం వాళ్ళందరిని భయపెట్టింది అది అర్థం చేసుకున్నాము కానీ మేము మీకు భుజం కాసే వ్యక్తులు మేము ఇది ఒక వ్యవస్థని తిరిగి బలోపేతం చేయాలంటే చాలా చాలా కష్ట సాధ్యమైంది నాకు నిజంగా చెప్పాలంటే ఒకసారి నాకు ఇది నేను చాలా ఆనందంగా ఎంచుకున్న శాఖ నేను ప్రభుత్వ ఉద్యోగం కొడుకుని ఆ జీతాల మీద మేము పెరిగిన వాడిని మా నాన్న జీతాలు రాకపోతే మమ్మల్ని స్కూల్ బయటికి పంపించి మళ్ళీ జీతాలు వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్లోకి ఎలా చేస్తున్నాయి అవి కూడా ఉన్నాయి నా సంఘటన అలాంటి సంఘటనలు ఉన్నాయి సందుకు నేను కష్టాన్ని అర్థం చేసుకున్నాను అంటే ఒకటో తారీఖు జీతం రాకపోతే ఏమవుతుందో నాకు అనుభవం ఉంది అలాగే ఆఖరి వారంలో డబ్బులు అయిపోతే కూడా ఆ పరిస్థితి కూడా నాకు తెలుసు మా పొరపాటున మేము ఏదో ఇవి జరిగిపోయినాయి కానీ మేము ఇలా ఈ సినిమా రంగాలు ఇవన్నీ ఉండటం వల్ల బేసిక్గా చాలా సాధారణ స్థాయి నుంచి వచ్చాం కాబట్టి అన్నిటికంటే కూడా సాధారణ స్థాయి మాకు భగవంతుడి వచ్చిన మమ్మల్ని తీసుకొచ్చిన సాధారణ స్థాయి కష్టాలని మేము మర్చిపోయి అందుకని ఈ నా రోడ్ల మీద బయటికి వెళ్ళి ఎందుకు ఆగి ఎందుకు మాట్లాడుతానంటే ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు తెలుసు ఇందాక మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు తెలుసు సో ఇలాంటి స్పందనకి వెంటనే ఉంటుంది కాదు నేను కోరుకునేది ఏంటంటే మిమ్మల్ని వయసు సారీ గత ప్రభుత్వం మిమ్మల్ని భయపెట్టేది అంతకుముందు ఉన్న ప్రభుత్వంకి మీరు ఏదైనా ఒక నిరసన చెప్పడానికి చాలా బలంగా చెప్పగలిగేవాడు కానీ ఇప్పుడు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది ఫస్ట్ ముందస్తుగా మేము మీతో గొడవ పెట్టుకోవడం ఎందుకంటే బ్యాక్ బ్లడ్ ఉండకూడదని ఫస్ట్ ఫోన్ చేశాను మీకు కానీ వస్తే నువ్వు కలవలేదండి నువ్వు కూర్చొని పెద్ద ఆఫీసులని కలిసా మమ్మల్ని కలవవా అని ఒక చిన్న బాధ ఏదో ఉంటుంది ఎందుకంటే నాకు తెలుసు మా మా నాన్న బాధ నాకు తెలుసు అందుకని వెంటనే ఫోన్ చేశానండి కష్టం నాకు తెలుసు ఇంకా నేను మీకు ఒకసారి ఏమైపోతుంది అందరూ ఒకసారి వచ్చేస్తే నేను మాట్లాడలేని పరిస్థితులు తప్ప మీరు వన్ ఆన్ వన్ కూర్చొని గ్రూప్గా కూర్చుంటే మటుకు నేను చాలా మీకు ఫస్ట్ వినే వ్యక్తిని నేను విన్న తర్వాత పరిష్కార మార్గం వెతుకుతాను